సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపింది. బాధితురాలు రేవతిని బతికించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఆమె ప్రాణాలను కాపాడుకోలేకపోయారు. ఆమె కుమారుడు శ్రీతేజ్ ప్రాణాలను ఎట్టకేలకు సిపిఆర్ చేసి కాపాడారు. భార్య లేదు, కనీసం కొడుకునైనా కాపాడుకునేందుకు ఆరాటపడుతున్నారు రేవతి భర్త. ఇక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ఇప్పటి వరకు స్పృహలోకి రాలేదు. కిమ్స్ హాస్పిటల్లో చేర్పించిన కొత్తలో శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి చాలా విషమంగా ఉండేది. అసలు బ్రతుకుతాడా లేడా అని అందరూ భయపడ్డారు. కానీ డాక్టర్ల కృషి, దేవుడి దయవల్ల ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ ప్రాణాలైతే ఉన్నాయి, కానీ బ్రతికి ఉన్న శవంలాగానే గత 2 నెలల నుండి హాస్పిటల్ బెడ్ పై ఉన్నాడు. మెలకువలోకి 2-3 సార్లు వచ్చాడు. కానీ దేనికి కూడా ఆయన స్పందించడం లేదు. ఎవరిని గుర్తుపట్టలేకపోతున్నాడు. శరీర భాగాల్లో ఎలాంటి లోపాలు లేవు, కానీ శ్రీతేజ్ నుండి మాత్రం ఎలాంటి స్పందన లేదు. ఆహారం కూడా శ్రీతేజ్ నేరుగా తీసుకోవట్లేదు. గత 2 నెలలుగా గొట్టం ద్వారా లిక్విడ్ రూపంలో ఆహారాన్ని శరీరం లోపలకు పంపిస్తున్నారు. ఇంకా ఎన్ని రోజులు ఇలాంటి పరిస్థితుల్లోనే ఉండాలని అడిగితే డాక్టర్ల నుండి ఎలాంటి రియాక్షన్ లేదు. భవిష్యత్తులో అయినా కోలుకుంటాడని నమ్మకం ఇవ్వగలరా అంటే ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. అయితే తాజాగా allu arjun కంపెనీలో పనిచేసే బన్నీవాస్ కిమ్స్ హాస్పిటల్కి వెళ్లి శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశాడు. అవసరమైతే శ్రీతేజ్ ని విదేశాల్లో ఉన్నత వైద్యం అందిస్తామని, ఖర్చు మొత్తం తామే భరిస్తామని శ్రీతేజ్ తండ్రికి భరోసాని అందించాడు బన్నీవాస్. ఆయన నిర్మాతగా వ్యవహరించిన తండేల్ చిత్రం మరో 4 రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఆ సినిమా పనుల్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితిని పట్టించుకోవడంపై allu arjun టీంపై సర్వత్రా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. allu arjun తో కలిపి పుష్ప 2 మూవీ టీం మొత్తం కలిసి శ్రీతేజ్ కి 2 కోట్ల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. అదేవిధంగా ప్రభుత్వం ఇంకో పక్క శ్రీతేజ్ కి కిమ్స్ హాస్పిటల్లో వైద్యానికి అయ్యే ఖర్చులు మొత్తం భరిస్తున్నారు. పలువురు సినీ ప్రముఖులు కూడా ఆర్థిక సాయం అందించారు. కానీ శ్రీతేజ్ మళ్ళీ మామూలు మనిషి అయితేనే సహాయం చేసిన వాళ్ళందరికీ ఆనందం. ఇంతమంది అతన్ని మామూలు మనిషి కావాలని కోరుకుంటున్నారు, కానీ శ్రీతేజ్ లో ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఇంకెంతకాలం అతను హాస్పిటల్ బెడ్ మీదనే పడుకుని ఉంటాడు? ఎన్ని రోజులు ఇలా జీవం ఉన్న శవంలాగా బ్రతకాలి? సరదాగా తన తోటి స్నేహితులతో ఆదుకోవాల్సిన వయసులో అతనికి ఇలాంటి పరిస్థితి ఏంటి అంటూ సోషల్ మీడియాలో నేటిజన్స్ బాధపడుతున్నారు. త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి వేడుకుంటున్నారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.